Hi friends, welcome to my channel. Friends, నేను ఒక మంచి విషయాన్ని ఇప్పుడు నేను అంటే గూగుల్ సెట్టింగ్లో ఉన్న ఒక మంచి విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. సో అది మీరు మంచి విషయానికైనా చెడు విషయాలకైనా ఎలా వాడాలనేది అది మీ ఇష్టం. ఫ్రెండ్స్, ఏంటంటే అది మనకి కొంతమంది ఏదైనా విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఈరోజు ఎక్కడున్నావు అని చెప్పినప్పుడు ఒక చోట ఉండి ఇంకొక చోట ఉన్నాము అని చెప్పేసి అని చెప్తా ఉంటారు. సో అలాగే ఈవెన్ పేరెంట్స్ కూడా మనము ఎక్కడ ఉన్నాము, ఏంటి, స్కూల్కి వెళ్తున్నామా లేదా కాలేజ్కి వెళ్తున్నామా లేదా ఇంకా వేరే హాస్టల్స్లో సంథింగ్ ఇలా ఏదైనా కానివ్వండి, మనం ఎక్కడ ఉన్నాము, మనం నిజం చెప్తున్నామా లేదా అనేది వన్స్ ఒకసారి మనల్ని చెక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈవెన్ ఎవరైనా కావచ్చు, మనకు లవర్ అయినా సంథింగ్ ఇంకెవరైనా ఈ సెట్టింగ్ ద్వారా మనం ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని బిలీవ్ చేయొచ్చా లేదా అనేది వాళ్ళకి తెలియకుండా ఒక్కసారి వాళ్ళ ఫోన్ చూసి మనం డిసైడ్ చేసేయచ్చు అనమాట. సో ఇది ఎలాగంటే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అది Google Chrome ఉంటుంది కదా ప్రతి ఫోన్లో, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి, Google Chrome open చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. సో 3 డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని వచ్చింది కదా, డెస్క్టాప్ సైట్ మీద మీరు ఇలా ఈ బాక్స్ రైట్ సైడ్ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మీద క్లిక్ చేయండి ఒకసారి. సో ఇది క్లిక్ చేస్తే మీకు రైట్ మార్క్ పడుతుంది. సో ఇలా రైట్ మార్క్ పడిన తర్వాత ఒక్కసారి మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ సెర్చ్ బార్ ఉంది కదా, గూగుల్ సెర్చ్ బార్ ఉందండి. ఇక్కడ గూగుల్ సెర్చ్ బార్ మీద మీరు క్లిక్ చేసి దీంట్లో గూగుల్ మ్యాప్ టైమ్ లైన్ అని చెప్పేసి అని మీరు ఒకసారి టైప్ చేయండి. సో నేను ఆల్రెడీ టైప్ చేసి చూశాను కాబట్టి నాకు ఆల్రెడీ చూపిస్తుంది. నేను మీకు దాంట్లో టచ్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఇది టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్లో వచ్చింది చూడండి, స్టార్టింగ్లో గూగుల్ మ్యాప్స్ టైమ్ లైన్ అని. సో దీన్ని మీరు ఒకసారి క్లిక్ చేయండి. ఇలా ఒకసారి క్లిక్ చేసిన తర్వాత సో మీకు అది సెర్చ్ అవుతుంది. ఆ సెర్చ్ అయిన విషయాన్ని మీకు షో చేస్తుందండి. సో మీకు ఆ షోలో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా వస్తుంది. యాక్చువల్గా అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మన ఏదైతే మనం మెయిల్ ఐడి కానీ సంథింగ్ ఇక్కడ స్పీకర్ సింబల్ ఉంది కదా, దాని పక్కన మన ఫోటో కానీ మనం ఏదైనా ఫోటో యాడ్ చేసుకుంటే ఫోటో, లేకపోతే ఖాళీగా ఇలా రౌండ్ సింబల్గా ఉంటుంది. సో దాని మీద ఒకసారి మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫోర్త్ వన్ చూడండి, ఇక్కడ your profile, your business profile, your time line అని ఉంది కదా, your time line మీద ఇక్కడ క్లిక్ చేయండి. వన్స్ ఒకసారి క్లిక్ చేస్తే మీరు ఈరోజు ఎక్కడికి వెళ్ళారు, ఏంటి, ఏ ప్లేస్కి వెళ్ళారు, ఎక్కడెక్కడ తిరిగారు అనేది మొత్తం మీరు ఈరోజు విజిట్ చేసిన ప్లేసెస్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటుంది అనమాట. సో ఒకసారి చూడండి, ఇక్కడ టుడే అని ఉంది చూసారా.
టుడే, ఇక్కడ టుడే ఈ రోజుది అది. సో మీకు ఇక్కడ టుడే మీద క్లిక్ చేసిన తర్వాత మీరు డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏంటి ఏ రోజు, ఈరోజు 13 కదండి. సో నేను 12 మీద క్లిక్ చేస్తున్నాను. నేను ఎక్కడెక్కడ వెళ్ళాను ఏంటి మ్యాప్లో చూపిస్తుంది. ఓకే, ఇలా మ్యాప్లో చూపిస్తుంది. అలాగే మనకి ఇలా టోటల్గా అన్ని ఎంత టైం వరకు తిరిగాము, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనం జర్నీ చేసాము ఏంటి, ఇవన్నీ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు ఏ డేట్లోనైనా చూసుకోండి. ఫస్ట్ డిసెంబర్ 1 చూడండి ఒకసారి ఎక్కడి వరకు, ఇక్కడ చూడండి సికింద్రాబాద్, బంజారా హిల్స్ ఇవన్నీ చూపిస్తుంటుంది. ఇలాగా మనం ఎవరినైనా బిలీవ్ చేయని పర్సన్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే మనం వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అనేది ఒక్కసారి మనం వాళ్ళకి తెలియకుండా ఈ సీక్రెట్ సెట్టింగ్ వల్ల మనం వాళ్ళని డిసైడ్ చేయొచ్చండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఒక్కసారి అంటే ఇది మంచి పనుల కోసం మాత్రమే వాడండి. అనవసరంగా వేరే వేరే అంటే చెడుగా వాళ్ళకి తెలియకుండా వేరేలాగా వాడేసి దానివల్ల పెద్ద ఇబ్బందులు తెచ్చిపెట్టుకోవద్దు. సో ఒక్కసారి అంటే మంచి సెట్టింగ్, ఇలాంటి సెట్టింగ్ తెలిసి ఉంటే మనకి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక ఎడ్యుకేషన్ పర్పస్లోనే దీన్ని యూజ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Okay, thank you friends.